పెట్రోల్ ఎంత అయిందో చూద్దాం. ఈ క్యాలిక్యులేషన్ చేయాలి అంటే ముందుగా మీ బైక్ ఎంత మైలేజ్ ఇస్తుంది అన్నది అయితే మీకు తెలియాల్సి ఉంటుంది. మీ బైక్ ఇచ్చే మైలేజ్ని బట్టి మీ ఖర్చు పెరగడం లేదా తగ్గడం అనేది జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నా N one fifty అయితే ఫార్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు మైలేజ్ అయితే ఇస్తుంది. అంటే హైవే పైన ట్రాఫిక్ పైన ఇలా ఉంటుంది కదా, సో యావరేజ్గా కనుక తీసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ పెర్ లీటర్ అయితే మైలేజ్ అయితే ప్రజెంట్ అయితే వస్తుంది. సో ఫిఫ్టీ కిలోమీటర్స్ పెర్ లీటర్ని మైలేజ్గా తీసుకుంటూ చూస్తే ఇక ఇప్పటికే సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగాను. కనుక ఈ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్కి ఎన్ని లీటర్స్ పెట్రోల్ అయిందో చూద్దాం. ఒక లీటర్ పెట్రోల్కి fifty kilometres mileage, so hundred కేఎంకి two litres పెట్రోల్, thousand కిలోమీటర్స్కి twenty litres పెట్రోల్ అయితే అవుతుంది. ఇక సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్కి twenty into six is equal to one twenty litres petrol అయితే అవుతుంది. సో ఇప్పటికి వన్ ట్వంటీ లీటర్స్ పెట్రోల్ అయితే దాదాపుగా ఖర్చు అయింది. వన్ లీటర్ పెట్రోల్ వచ్చేసరికి around hundred and ten rupees, నూట పది రూపాయలు అయితే ఉంటుంది కదా. సో టోటల్గా వన్ ట్వంటీ లీటర్స్కి గాను one ten into one twenty చేస్తే thirteen thousand two hundred rupees అయితే అయింది. సో చూడండి గైస్, ఫిఫ్టీ మైలేజ్ ఇచ్చే బైక్తో సిక్స్ థౌజండ్ కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే పెట్రోల్కి అయ్యే ఖర్చు మాత్రమే ఏకంగా పదమూడు వేల రెండు వందల రూపాయలు. మీ బైక్ ఇచ్చే మైలేజ్ బట్టి ఇది పెరగొచ్చు లేదా తగ్గొచ్చు. ఇక ఇప్పుడు ఓవరాల్గా అయిన ఖర్చు మొత్తం చూసుకుంటే కనుక engine oil, lube spray, oil filter ఇవన్నీ కలుపుకుంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే మొదలైంది. అండ్ పెట్రోల్కి ఫైనల్గా ఇప్పుడు చెప్పింది thirteen thousand two hundred. So టోటల్గా కలుపుకుంటే sixteen thousand eight hundred rupees అయితే అయింది. ఇది కేవలం సిక్స్ థౌజండ్ కిలోమీటర్లు తిరిగినందుకు అయిన ఖర్చు ఇది. అండ్ ఇదే కాకుండా పోలీసులు పట్టుకుంటే చలానా కట్టాల్సి ఉంటుంది. నేనైతే ఈ ఆరు నెలల్లో ఒకసారి మాత్రం పట్టుబడ్డా, సో అది వన్ ఫిఫ్టీ. ఇక అండ్ బైక్ కొన్నాక లైసెన్స్ కావాలి కదా, నేను లెర్నింగ్ లైసెన్స్కి ఓన్గా చేసుకున్న ఎగ్జామ్ రాసి, సో త్రీ త్రీ హండ్రెడ్ అయింది. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్కి అయితే ఇంకా వెళ్ళలేదు. బ్రోకర్తో చేయించుకుంటే ఎంత ఖర్చు అవుతుందో చెప్పనవసరం లేదనుకుంటా. ఇక హెల్మెట్కి, బైక్, రెయిన్ కోట్కి ఇంకొన్ని ఖర్చులు అయితే ఉంటాయి. ఇంజిన్ ఆయిల్ కూడా ఇంకా కాస్ట్లీ మంచిగా వాడుతుంటాం, దాన్ని బట్టి ఖర్చు ఇంకా ఎక్కువ అవుతుంది. మీ బైక్ మైలేజ్ బట్టి పెట్రోల్ రేటు పెట్రోల్ రేటు బట్టి చాలా ఖర్చు తెలియకుండానే అవుతుంది. నేనైతే ఇక్కడ నుండి engine oil, chain spray, water servicing లాంటివన్నీ కూడా ఓన్గా చేసుకుని కొంత మిగిల్చుకుందాం అనుకుంటున్నా. అవి కా అవి కూడా బయట చేపిస్తే చాలా ఎక్కువ అవుతుంది. బైక్ కొనేటప్పుడు మాత్రమే ఎక్కువ మనీ పెట్టాం అన్నట్లు అనిపిస్తుంది, కానీ తర్వాత మెయింటెనెన్స్కి పెట్టేది మనకి కనిపించదు. ఈ లెక్కన ఒక సంవత్సరంలో ఒక పన్నెండు వేల కిలోమీటర్లు కనుక తిరిగితే ఈజీగా థర్టీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ అయితే ఖర్చు అవుతుంది. మరి మీకు ఎలా ఎంత ఖర్చు అవుతుందో కామెంట్స్లో అయితే చెప్పండి. అలానే నా N one fifty bike పైన చాలా వీడియోస్ అయితే చేయబడ్డాయి, కామెంట్స్లో పిన్ చేయబడిన లింక్స్ని అయితే ఒకసారి చూడండి. ఇక వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.